Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు చూస్తేనే దీంట్లో విషయం అనేది తెలుస్తుంది. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే, వీడియో ఏందో తెలుసుకుందాం. ఏపీని ఓవైపు పెంగల్ తుఫాను భయపడుతుండగా మరో బాంబు పేల్చారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీకి పెంగల్ ముప్పు తక్కువే అయినా మరో ముప్పు పొంచి ఉందని ప్రకటించారు. డిసెంబర్ రెండో వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫానుగా పరిణా పరిణమించే అవకాశం ఉందని, దీని ప్రభావం ఏపీపై అధికంగా ఉండే అవకాశం ఉందని అంచనా వేశారు. పెంగల్ తుఫాన్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను వణికిస్తుంది. ఈ తుఫాను ప్రభావంతో తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో పలు జిల్లాలలో మోస్తారు వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, బాపట్ల జిల్లాలలో భారీ వర్షాలు పడుతున్నాయి. మంగళవారం నాడు కూడా దక్షిణ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడతాయని అధికారులు చెప్పారు. ప్రస్తుతం పెంగల్ తుఫాను బలహీన బలహీన పడుతుందని, క్రమంగా అరేబియా సముద్రం వైపు కదులుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే పెంగల్ తుఫాను ఏపీపై పెద్దగా ప్రభావం చూప చూపకపోయినా మరో ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఓవైపు పెంగల్ తుఫాను ప్రభావం కొనసాగుతుండగానే మరోవైపు ముందు ముప్పు ముంచుకొస్తుంది. నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. డిసెంబర్ రెండో వారంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది వాయుగుండంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఏపీలోని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలలో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు. తీర ప్రాంత జిల్లాలలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.